హాయ్ అండి అందరికీ, welcome to the Iron Twins Sri Sisters channel. ఈరోజు మన ఛానల్లో ఏ వీడియో చూస్తాము అంటే సంకటహర చతుర్థి వ్రతము వీడియో చూ చూస్తాము. ఏ విధంగా చేస్తామో ఏంటో మొత్తం. ఈ చవితి మెయిన్ ఫస్ట్ పౌర్ణమి చవితి రోజు చేస్తారనమాట. నెలలో పౌర్ణమి అమావాస్య చవితి ఒకటి, పౌర్ణమి చవితి ఒకటి, రెండు చవితులు వస్తాయి. అలా మనకి అమావాస్య ముందు వచ్చే చవితి కాకుండా పౌర్ణమి తర్వా అమావా పౌర్ణమి తర్వాత వచ్చే చవితి చేయాలి. అని బహుళ చవితి చేయాలన్నమాట. మనం రెండవ చ నెలలో వచ్చే రెండవ చవితి చేసుకోవాలి సంకటహర చతుర్థి వ్రతము. ఈ వ్రతము చేయడానికి ఫస్ట్ మనం కింద ఆవు పేడతో అలికి ముగ్గు వేసుకొని తర్వాత పైన రెడ్ కలర్ క్లా క్లాత్ వేసి పిడికిడితో బియ్యం వేయాలి. పిడికిలి అదే దోసెడితో దోసెడు బియ్యం వేయాలన్నమాట అందులో. తర్వాత ఆ క్లాత్కి ముం ఆ క్లాత్కి ముందైనా పర్లేదు, ఆ క్లాత్కి నాలుగు వైపులా పసుపు పెట్టి పసుపు రాసుకోవాలి. పసుపు కుంకుమ కూడా పెట్టాను నేను. వ్రతం పేరులోనే ఉన్నట్లు సంకటహర చతుర్థి అని సంకటాలను హరించే వ్రతం, అంటే కష్టాలను హరించే వ్రతం అని అర్థం. పేరులోనే ఉన్నట్టుగా దీని పేరు, అందుకే సంకటహర చతుర్థి అని వచ్చింది ఈ వ్రతం పేరు. తర్వాత మనకి ఈ వ్రతం చేసుకోవడానికి ముఖ్యంగా మూడు వినాయకుడు ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ ఉండాలి. మూడు ఉండాలి. మూడు విగ్రహాలు కానీ ఫొటోస్ కానీ మూడు ఉండాలి. నేను ఒక ఫోటో రెండు విగ్రహాలు పెట్టాను. తర్వాత పూలదండ వేసి పూలతో దేవుణ్ణి పూలతో దేవుణ్ణి అల అలంకరించుకోవాలి నిండుగా. తర్వాత మూడు విన తర్వాత పసుపు పసుపు గణపతిని చేసుకోవాలి. మనం ఏ దేవుడికి పూజ చేసినా ఏం చేసినా పసుపు గణపతిని మాత్రం ఖచ్చితంగా పూజించుకుంటాం కదా. అలాగే దీని ఇక్కడ కూడా వినాయకుని వ్రతం చేసుకునే దగ్గర కూడా పసుపు గణపతిని మనం వేరుగానే పెట్టుకోవాలి. మూడు ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ పసుపు గణపతిని ఒకటి పెట్టుకోవాలి. పసుపు గణపతికి అక్షంతలు వేసి బెల్లం ప్రసాదంగా పెట్టుకోవాలి. తర్వాత మనం మూడు ఫొటోస్కి మూడు ఫొటోస్కి కూడా అంటే మూడు విగ్రహాలకు కానీ ఫొటోస్కి కానీ మూడింటికి, అలాగే పసుపు గణపతికి నాలుగింటికి కూడా మనం తాంబూలం అనేది పెట్టుకోవాలి. అంటే నాలుగు తాంబూలాలు పెట్టాలి. రెండు తాంబూలం అంటే రెండు ఆకులు, రెండు అరటిపళ్ళు, రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, వన్ రూపీ కాయిన్, ఒక చెక్క తాంబూలం. నాలుగింటికి అలా నాలుగు దేవుళ్ళకి నాలుగు నాలుగు గణపతులకి కూడా నాలుగు తాంబూలాలు పెట్టుకోవాలి. తర్వాత ప్రమి దీపం కుందులు రెడీ చేసుకున్నాను. ఆయిల్ వేసి ఒత్తేసుకున్నాను. అవి రెండు ఒత్తులు కూడా అవి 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 ఆ రెండు ఒత్తులు కొబ్బరి నూనె ఒత్తులు. తర్వాత నెయ్యి, ఆవు నెయ్యితో ఒక ప్రమిది ఒత్తు మాత్రం ఇది కంపల్సరీ. వినాయకుడికి ఆవు నెయ్యితో దీపం, బెల్లం ప్రసాదంగా పెడితే ఏ కోరికైనా తీరుతుందంట. ఆవు దీపం. తర్వాత మనకి ఇంకా కొంచెం ముందుకి వీడియోకి ముందుకు వెళ్తే మొత్తం వ్రతం, అందులో స్తోత్రాలు అన్నీ కూడా మనకు ఉంటాయి. ఈ వ్రతంలో మెయిన్ వినాయ వినాయకుడి వినాయకుడికి గరిక గరిక అన్నది గరికతో పూజ అలంకరించి ఉపవాసం ఉండి.
ఓం మహాగణేశ సిద్ధి వ్రతము. గణేశ అష్టోత్తర శతనామం. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం మాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధియే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారినాయ నమః. ఓం గణపత్ ఓం మహాగణపతయే నమః. ఓం ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజమ్రాయ నమః. ఓం హ్రస్వ గ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మహా మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ ఓం మహావీరాయ నమః. ఓం మంత్రినే నమః. ఓం మంత్రినే నమః. ఓం మం ఓం ఓం మంత్రి ఓం మంత్రినే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్ర ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తై నమః. ఓం ఓం వి ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం ఓం విరాట్పతయే నమః. ఓం త్రిపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓ ఓం శృంగన శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పూష్టే నమః. ఓం పుష్కరోక్షిత్ ప్రవద నామ నామ నాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకర ప్రభాయ నమః. ఓం సర్వైస్మై నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం సర్వకర్త్యై నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధియే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమార గురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః నమః. ఓం కుంభరాసుర భంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదక ప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్తవనన ప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం ఓం విష్ణుప్రియాయ నమః. ఓం ఓం భక్తజీవ ఓం భక్తజీవనాయ ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జ్యాయసే నమః. ఓం యక్ష కిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గంగాధీశాయ నమః. ఓం గం ఓం ఓం గంభీర గంభీర నినదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్ట వరదాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప అపాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యవర్మియే నమః. వర్మినే వర్మినే నమః. ఓం సత్వై నమః. ఓం స సరసాంబునిధయే నమః. ఓం మహా మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిని మేఘ మేఖలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తయే నమః. ఓం సహి సహిష్టవే నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విఘ్న ఓం విశ్వదృశ్యే నమః. ఓం విశ్వ విశ్వర ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉన్నతవేష ఓం ఉన్నతవేషాయ నమః. ఓం వరజితే నమః. ఓం సమస్త జగరా జగరాధాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం ఓం అక్రాంత స్థిరచిత్ప్రభవే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ
నమః.
ఓం మహాగణేశ సిద్ధి వ్రతము. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం గురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణేశుడు ఓంకార స్వరూపుడు. ఆయన పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు, ఆది దేవుడు. సర్వకార్యములు సర్వ శుభములు ఇచ్చును. ఏ పూజ చేసినను మొదట శ్రీ గణేశుని పూజించెదము. అన్ని కార్యములు నిర్విఘ్నంగా జరుగును. అందువలన అందువలన అతని శక్తిచే అందరికీ శుభములు శీఘ్ర ఫలప్రదము కలుగును. ఈ కలియుగము ఈ కలియుగములో భక్తుల కోరికలు తీర్చుటకు సులభముగా శ్రీ శ్రీ మహాగణేశుని సిద్ధి వ్రతము చేసిన అన్ని శుభములు కలుగును. ఈ వ్రతము భాద్రపద
బహుళ చవితి చైత్రమాసమున బహుళ చవితి చవితి విడిచి మరి ఏ బహుళ చవితి చవితి అండైనను వ్రతము మొదలు పెట్టవలెను. బహుళ చవి చవితిన మొదలుపెట్టి బహుళ బహుళ చవితిన మొదలుపెట్టి శుద్ధ చవితి కూడా శుద్ధ చవితి కూడా చేయవలెను. కనీసం ఏడు కానీ కనీసం ఏడు కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ చవితులను సంకల్పము జరుపుకొని మొదలు పెట్టవలెను. ఎర్రని చిన్న రుమాలు అంత గుడ్డపైన కొంచెం బియ్యం పోసి ఎర్రని చిన్న రుమాలు అంత గుడ్డపైన కొంచెం బియ్యం పోసి దానిపై మూడు రూపాయి నాణెములు ఉంచి దానిపై పోక చెక్కలు ఉంచి వినాయకుని విగ్రహం కానీ ఫోటో కానీ ఉంచి పూజింపవలెను. ఈ ఈ వ్రతము ఈ వ్రతమునకు భక్తి శ్రద్ధలు ముఖ్యము. అనుకున్న చవితులలో ఆఖరు చవితి రోజున ముత్తైదువులను మీ మీ సంకల్పము ప్రకారం పిలుచుకొని ఉండ్రాళ్ళు, లడ్డూలు ప్రసాదము ఇవ్వవలెను. పుస్తకములు పంచి పెట్టవలెను. ప్రతి చవితి రోజున ఉదయమునే తలస్నానం చేసి ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకుని భోజనం కానీ ఫలహా ఫలహారము కానీ చేయవలెను. గోధుమ పిండి, నెయ్యి, బెల్లం కలిపి చిన్నవిగా ఉండ్రాలు చేసి నైవేద్యం పెట్టవలెను. ఈ విధి విధానము అందరికీ చెప్పవలెను. తప్పక అడ్డంకులు తీరును. ఇది ఎవరెవరు చేసినది తెలి తెలిపెదము. శ్రీ శ్రీ గణేశుడు శ్రీ గణేశుడు ఏకముఖ, ద్విముఖ, పంచముఖ మొదలగు వేరు వేరు స్వరూపములు కలవు కలవు. యజ్ఞ యాగా యజ్ఞయాగాదులు ఏమి చేసినను మొదట సిద్ధి వినాయకుని పూజ జరుపు జరుపుదురు. అన్ని యుగముల అన్ని యుగములలోనూ శ్రీ గణేశుని వ్రతము ఉన్నది. కలియుగంలో శీఘ్రఫలము ఇచ్చు వ్రతము శ్రీ గణేశుని వ్రతము. పూర్వ పూర్వకాలం పూర్వ పూర్వకాలములో కర్ణావతి నగర నగర నగరములో బ్రహ్మదత్తుడు అని బ్రాహ్మణుడు బ్రాహ్మణుని కుటుంబము ఉండే బ్రాహ్మణుని కుటుంబము ఉండేది. వారు అందరూ మంచి స్వభావం కలవారు. భార్య సత్యవతి, కుమారుడు కుమార్తెయు ఉండిరి. వారికి గ్రహ దోషములు వలన వ్యాపార నష్టము కలిగి తినుటకు తిండి లేక కష్టములు కలిగెను. ఒకరోజు బ్రాహ్మణుని భార్య బ్రాహ్మణుని భార్య బ్రాహ్మణుని భార్య ఒకరోజు బ్రాహ్మణుని భార్య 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 బ్రహ్మదత్తుని కాశీకి వెళ్ళి అక్కడ ఎవరైనా ఏదైనా వ్యాపారం అడుగమని చెప్పెను. వెంటనే బ్రాహ్మణుడు కాశీకి బయలుదేరెను. అచ్చట శాస్త్ర పండితుని కలిసెను. అతని బాధ అంతయు దివ్య దృష్టితో చూసి ఆలోచించి శ్రీ మహాగణేశ వ్రతము గురించి తెలియజెప్పెను. ఈ కలియుగంలో ఎటువంటి కష్టములు నష్టములు వచ్చినను సులువుగా ఫలించు వ్రతము అని చెప్పెను. అత్యంత భక్తి శ్రద్ధలతో మొదలు మొదలు పెట్టమని చెప్పి పంపెను. ఇంటికి వెళ్ళి భార్య పిల్లలకు ఈ వ్రతము మహాత్మ్యమును చెప్పి ప్రారంభించెదనని చెప్పెను. వెంటనే పుష్యమాస బహుళ బహుళపక్ష చవితి రోజున ఆ కుటుంబం అంతయు ఆ మహాగణేశుని సిద్ధి వ్రతము ఏడు చవితులు సంకల్పించుకొని మొదలు పెట్టు మొదలు పెట్టుకొనిరి. ఏడు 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 చవితులలోనే వారి కష్టములు తీరి కుమారునికి ఉద్యోగము, కుమార్తెకు వివాహము అయ్యి పూర్వపు వర్తకం వర్తకములోనే లాభము వచ్చి కుటుంబం కుటుంబం అంతయు సుఖ సంతోషాలతో ఉండిరి. వారు అందరికీ ఈ వ్రత మహాత్మ్యం తెలియజేసే ప్రతి
తెలియజేసే ప్రతి సంవత్సరము శ్రీ ఓంకార స్వరూప శ్రీ మహాగణేశుని సిద్ధివ్రతము భక్తి శ్రద్ధలతో జరుపుచుండిరి. ఆ ఆ బ్రాహ్మణ కుటుంబముపై ప్రసన్నమైనట్లే శ్రీ శ్రీ గణేశుడు ఈ వ్రతము చేసిన వారిపై ప్రసన్నులు అయ్యెదరు. సర్వ సర్వ దుఃఖములు దూరము చేసి వారి మనస్సులోని కోరికలు తీర్చి ప్రసన్నులయ్యరు. ఓంకార స్వరూప శ్రీ గణేశాయ నమః. శ్రీ మహాగణేశుని సిద్ధివ్రత మహాత్మ్యము. మీనా అమర్ అనే దంపతులకు సంతానం లేకుండెను. ఇంటిలో అత్తగారు మామగారు మనుషులు లేర మనుషులు లేరని చింతగా ఉండేవారు. ఆమె తన స్నేహితురాలు వివాహమునకు వెళ్ళెను. అక్కడ శ్రీ శ్రీ అక్కడ వెళ్ళెను. అక్కడ శ్రీ వినాయకుని సిద్ధివ్రతము కథ విని అది తను తను వెంటనే బహుళ చవితికి మొదలు పెట్టే పెట్టేదనని సంకల్పించుకొని వెంటనే ఏడు చవితులు చేసేదనని సంకల్పించుకొని భార్యాభర్తలు ఇరువురు భక్తి శ్రద్ధలతో వ్రతము ఆచరించిరి. మూడు చవితులు అయిన వెంటనే గర్భవతి అయ్యెను. అత్తమామలు చాలా సంతోషించిరి. ఆమె ఏడు చవితులు చేసి ఉద్యాపన రోజున ఇరవై ఒకటి పుస్తకములు లడ్డూలు పంచిపెట్టెను. తొమ్మిది నెలల తర్వాత మగబిడ్డను ప్రసవించెను. ఇది అంతయు మహాగణేశుని మహాత్మ్యమని అందరూ కొనియాడిరి. చుట్టుప్రక్కల వారందరూ చేసిరి. సంధ్య సంధ్యకు కుజ కుజదోషము వలన వివాహము కాలేదు. ఈ వ్రత మహాత్మ్యము విని వెంటనే మొదలు పెట్టెను. ఆమెకు ఆమె కోరిక ప్రకారము మంచి ఉద్యోగము గల పిల్లవాడు కుదిరి వివాహము జరిగెను. సంధ్య పదకొండు చవితులు చవితులు చేసి యాభై ఒకటి పుస్తకములు పంచిపెట్టెను. అజయ్ అనే వ్యాపారి గణేశుని భక్తుడు. అతని భాగస్వామి అతనిని మోసం చేసి పారిపోయెను. అజయ్కు నష్టం కలిగి చాలా బీదస్థితి ఏర్పడెను. ఒక రోజు బజారులో ఒక దుకాణము ఒక దుకాణమును గణేశుని సిద్ధివ్రతము పుస్తకము చూసెను. అది వెంటనే కొని ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి బహుళ చవితికి వ్రతము మొదలు పెట్టెను. చిన్ననాటి స్నేహితుడు అమెరికా నుండి చిన్ననాటి స్నేహితుడు అమెరికా నుండి వచ్చి కలిసి తనకు డబ్బు ఇచ్చి వ్యాపార భాగస్వామిగా చేసెను. వెంటనే అజయ్కు మంచి లాభము కలిగెను. ఉన్నత స్థాయి కలిగెను ఉన్నత స్థాయి కలిగెను. అజయ్ పదకొండు చవితులు చేసి నూట ఒకటి పుస్తకములు లడ్డూలు పంచిపెట్టెను. సునీత మరిది వివాహమునకు వెళ్లి వారి ఇంటి వద్దనే బంగారము పట్టు చీరలు పెట్టి టాక్సీలో మరచిపోయెను. వెంటనే సునీత వదిన శ్రీ మహాగణేశ సిద్ధివ్రతము చేస్తానని మొక్కుకో తప్పక దొరుకును అని సునీతతో చెప్పెను. ఆ విధముగా మొక్కుకొనగానే రాత్రి పదకొండు గంటలకు టాక్సీ వాడు తలుపు కొట్టి పెట్టి మర్చిపోయాడని ఇచ్చెను. సునీత చాలా సంతోషించి ఇది ఇది అంతయు గణేశుని మహాత్మ్యమని నమస్కరించుకొని బహుళ చవితి రోజున వ్రతము మొదలుపెట్టి ఏడు చవితులు చేసి పుస్తకములు లడ్డూలు పంచెను. వినోద్ నాస్తికుడు, చాలా తెలివైన వాడు. డాక్టరు చదవవలెనని కోరిక ఉండెను. అనారోగ్యము వలన పన్నెండవ తరగతి మంచి మార్కులు రాకుండెను. ఒక స్నేహితుని వలన శ్రీ మహా మహాగణపతి సిద్ధివ్రతము మహాత్మ్యము తెలుసుకొని ఉండమ్మా ఉండు బంగారు తెలుసుకొని వెంటనే ఏడు చవితులు చేసి ఇరవై ఒకటి పుస్తకములు లడ్డూలు పంచిపెట్టెను. అందరికీ ఈ వ్రత విధాన మహాత్మ్యము తెలియజేసెను. డాక్టరు చదువు పూర్తి చేసి మంచి డాక్టరుగా పేరు పేరు సంపాదించెను. ఇవి అన్నీ గణేశుని మహాత్మ్యములే. ఎవరైనాను మంచి మనసుతో నిర్మ నిర్మలముగా శ్రీ మహాగణేశుని సిద్ధివ్రతము సంకల్పము చేసుకుని జరిపిన మంచి ఫలితము పొందెదరు. అందరికీ శ్రీ మహాగణేశుని ఆశీ ఆశీర్వచనములు ఉండును గాక. ఓం గం గణ గణేశాయ నమః అని రోజుకు నూట ఎనిమిది సార్లు స్మరించిన మంచి ఫలితం వచ్చును. సంకటనాశన శ్రీ గణేశ స్తోత్రం. నారద ఉవాచ. ప్రణమ్య ప్రణమ్య
సంకటనాశన శ్రీ గణేశ స్తోత్రం. నారద ఉవాచ. ప్రణం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినా వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యమాయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గణవ్రక్తం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వివ వికటమేవ చ
నవమం బాల్ బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏక ఏకాదశం గణి గణపతం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్మోక్షార్థి లభతే గతిం జపేద్గణపతి స్తోత్రం షడ్ బిర్మాసే ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయం. అష్టభ్యో బ్రా బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్సర్వా గణేశస్య ప్రసాదః. ఇతి ఇతి శ్రీ నారద పురాణే సంకటనాశన గణేశ స్తోత్రం సంపూర్ణం.
హారతి. జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, మాతాజీకి పార్వతీ పితా మహాదేవ, ఏకదంత దయాదంత చారి పూజ పూ చారి భుజాధారి, మస్తకే సింధూరే సోహే మూషిక సవారి.
అంధ అంధకకు అంధేతో కోడెనేకు కాయ బాంజనేకో పుత్రదేవ పుత్రదేవ నిర్ధనోకో మాత లడ్డు లడ్డువన్కో బర బరగ బరలగే సంత గరే సంత కరే సేవ హర్చడి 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 ఫుల్ డచి ఔర్ చడి దేవ దీనన్ కీ లాజ్ రాఖో శంభు సులారి కామన్ కో పూర్వ క రోజగ్ బిలిహారి.
జయ గణేశ జయ గణేశ దేవ.
కథ మొత్తం వినుంటే మీకు ఈజీగా మనకు అర్థమయ్యే భాషలోనే ఉంటుంది. సంస్కృతంలో గట్రా ఏమీ ఉండదు. కొబ్బరికాయకి పువ్వు వచ్చింది. నాకు లక్ ఏంటో మరి ఏం జరుగుతుందో చూద్దాము. వ్రత వ్రతం వినుంటే మీరు చాలా ఈజీగానే అర్థమైపోద్ది. ఉపవాసం ఉండి వ్రతం చేయాలి. బహుళ చవితి రోజు వ్రతం చేయాలి. రెండవ చవితి ఆ పౌర్ణమి చవితి రోజు వ్రతం చేసుకోవాలి. అలాగే ఉపవాసం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం దీపం పెట్టుకున్నాక అప్పుడు మనకి ఏదైనా తినచ్చు, పలహారాలు కానీ భోజనం కానీ ఏదైనా చేసేయచ్చు. టిఫిన్ అనుకుంటే టిఫిన్ అయినా ఏమైనా చేయొచ్చు. ఉపవాసం ఉండాలి. దీంట్లో ముఖ్యంగా దేవుడికి ప్రసాదం గోధు గోధుమ పిండి, బెల్లం, ఆవు నెయ్యి కలిపి ఉండ్ర ఉండ్రాళ్ళలా చుట్టాలన్నమాట. అది మెయిన్ దేవుడికి ఇష్టమైన ప్రసాదం. అలాగే గరికతో దేవుడికి అలంకరించాలి. అవి రెండు దేవుడికి చాలా ఇష్టమైనవి. పసుపు గణపతికి బెల్లం ప్రసాదం, ఆవు నెయ్యి దీపం, అవి చా దేవుడికి బా చాలా ప్రీతికరమైనవి అంట. వ్రతం వినుంటే మీకు వ్రతంలోనే అర్థమైపోద్ది అంతనా. Thank సరే, ఇంకా ఇంతటితో ఈ వ్రతం వీడియో అయిపోయినట్లే అండి. Thank you అండి. Thank you for support and subscribe. Please subscribe my channel. Bye friends.